పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండల కేంద్రంలో సిడిపిఓ అలేఖ్య పటేల్ ఆదేశానుసారం ఐసిడిఎస్ సెక్టర్ సూపర్వైజర్ అంజలి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా అంతర్గం తహసీల్దార్ తూమ్ రవీందర్ పటేల్ అధ్యక్షతన అంగన్వాడీ మండల్ లెవెల్ తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న అంతర్గం తహసీల్దార్ తూమి రవీందర్ పటేల్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అంతర్గం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ ఉదయ్ కిరణ్, మండల్ లెవెల్ అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఆశా వర్కర్లు, గర్భిణీలు, బాలింతలు, ప్రీ స్కూల్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
వారోత్సవాల సందర్భంగా అంతర్గాం మండలం హెడ్ క్వార్టర్స్లో గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం చేయడం జరుగుతుంది. మంథని హెడ్ క్వార్టర్స్లో ఈ కార్యక్రమం ముప్పై ఐదు మంది గర్భిణీ స్త్రీలకు పసుపు కుంకుమలు, చీరలు, గాజులు, పండ్లు, పూలతో ఇక్కడి అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించిన బాధ్యులతో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆగస్టు ఒకటి నుండి ఏడవ తారీఖు వరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ మంత మన అంతర్గాం హెడ్ క్వార్టర్స్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషదాయకమైన విషయం. ముఖ్యంగా ఈ వారోత్సవాలు దేని గురించి చేస్తారంటే, గర్భిణీ స్త్రీలు వాళ్లకు పుట్టబోయే బిడ్డ కానీ కొడుకు కానీ ఆరోగ్యవంతులుగా పుట్టాలి అనే కోరిక ప్రతి తల్లికి ఉంటుంది. కాబట్టి తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తల గురించి మన అంతర్గాం హెడ్ క్వార్టర్స్ మన డాక్టర్ ఉదయ్ కిరణ్ గారు, తర్వాత వాళ్ళ స్టాఫు, అంగన్వాడీ టీచర్సు, తర్వాత వాళ్ళ సిబ్బంది అందరూ కూడా ముందు జాగ్రత్తలు తెలియజేయడం జరిగింది. నాకు తెలిసిన విషయం కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనకు పుట్టబోయే బిడ్డ, కొడుకు కానీ బిడ్డ కానీ ఆరోగ్యవంతులుగా పుట్టాలి అంటే మనం కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. మనము ఎంత ఆరోగ్యవంతమైన ఫుడ్డు తింటే అది మీతో పాటు మీ కడుపులో పెరిగే కొడుకు కానీ బిడ్డ కానీ షేర్ చేసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మంచి ఫుడ్, మంచి ఫుడ్ అంటే నాన్ వెజ్ అని కాదు, ఆకుకూరలు, తర్వాత కూరగాయలు, పాలు, పండ్లు మనకు అందుబాటులో ఉన్నాయి. మన స్తోమత ప్రకారమే అవి తినాలని, ఆరోగ్యం ఆరోగ్యకరమైన పిల్లలను పిల్లలకు మీరు సంతానం ఇచ్చి ప్రపంచంలో మన అంతర్గాం మండలి కూడా ఏం తక్కువ కాదు, వాగంచ ఆరోగ్యంగా పుట్టినరు, వాళ్ళ ఆలోచన ధోరణి కూడా అలా ఉంటుంది అనే ఒక మంచి ఆలోచనతోని మీరందరూ పాటించాలని ఈ సందర్భంగా మీ అందరికీ ఇక్కడ ఈ మంతని సారీ అంతర్గాం మండల్ హెడ్ క్వార్టర్స్ తహసీల్దార్గా ప్లస్ ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా మీ ఆత్మీయునిగా ముఖ్యంగా నన్ను ఈ కార్యక్రమం పిలిచిన మా విమలమ్మ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, నమస్కారం.
ఊరు మండల అధికారి ఎంఆర్ఓ గారికి మరియు మండల పిఎస్సి డాక్టర్ ఉదయకుమార్ గారికి మరియు సూపర్వైజర్ల గారికి, హెల్త్ సూపర్వైజర్ గారికి, ముఖ్యంగా ఎన్ని పనులున్నా విడిచిపెట్టుకుని వచ్చిన మా ఏఎన్ఎం ఆశా వర్కర్లకు, ముఖ్యంగా అతిథులైనటువంటి గర్భిణీలకు, అంగన్వాడీ టీచర్లందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం ఎందుకంటే ఇప్పటి రోజుల్లో తల్లి పిల్లలకు పాలు ఇవ్వడం లేదు. అందుకొరకు ప్రపంచవ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలు పెట్టి ముర్రుపాలు వ్యాధి నిరోధక శక్తిని ఇస్తుంది. పుట్టగానే గంటలోపు ఇచ్చే ముర్రుపాలు బిడ్డకు ఏ వ్యాధి రాకుండా కాపాడుతాయి. ప్రస్తుతం ఏ తల్లి ఇవ్వడం లేదు. ఈ పోషక వారోత్సవాల సందర్భంగా అందరికీ అవగాహన కలిగించడం కోసం ముర్రుపాలు అనేది శ్రేష్టం చేయడానికి మనం ఈ మీటింగులు ఈ అవగాహన చేస్తున్నాం. తల్లిపాలు సంపూర్ణ ఆరోగ్యం. ఎందుకంటే ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలతోనే బాబు మంచిగా పెరిగి ఎదుగుతాడు. తర్వాత అనుబంధ పోషకాహారం, మా బళ్ళ ఇచ్చినటువంటి బాలామృతంతో పాటు అనుబంధంగా తల్లిపాలు కూడా ఇస్తాము. ఎందుకు ముఖ్యంగా గర్భిణీలందరికీ తెలియజేయమనగా ఏ తల్లి కూడా ముర్రుపాలని పిండి పారబోయడమో, పిల్లలకు పట్టివ్వకపోవడమో, లేకపోతే మా అందం పాడవుతుంది అనుకోవడమో ఇలాంటివి చెయ్యకుండా దయచేసి తల్లులందరూ డెవల్ డెలివరీ కాగానే ఫస్ట్ గంటలోపు వచ్చే ముర్రుపాలను తప్పకుండా తమ పిల్లలకు తాగించాలి. ఇంకొకటి, ప్రైవేట్ హాస్పిటల్కి ఎవరు వెళ్ళకండి. గవర్నమెంట్ హాస్పిటళ్ళు చాలా మంచిగా, నీటుగా, అనుకూలంగా మంచి మన పిఎస్సీలనే మా డాక్టర్ గారు, ఏఎన్ఎంలు అందరు ఎంత శ్రద్ధగా చూస్తున్నారు పిల్లల్ని తల్లులు అంటే ఏ సిటీలో కూడా చూడరు. వారికి మా డాక్టర్ గారికి వెయ్యి జన్మల కృతజ్ఞతలు. ఎక్కడ కూడా ఇంత నీటుగా ఇంత మంచిగా ఉండదు. కావున దయచేసి గర్భిణీలంతా ప్రైవేట్ హాస్పిటల్ బంద్ చేసి గవర్నమెంట్లోనే డెలివరీ కండి. చక్కటి బిడ్డకు జన్మనివ్వండి. సంపూర్ణ ఆరోగ్యంగా తల్లి పాలిచ్చి బిడ్డను పెంచండి. మీ అందరికీ నేను కూడా ఒక తల్లిలాగా మీకు సలహా ఇస్తున్నా, మన్నించి కాపాడండి.